అపహరతి మనోమే కోప్యయం కృష్ణచౌరః, నా మనస్సు అనేటువంటి దాన్ని ఆ కృష్ణ పరమాత్మ అనే చోరుడు అపహరించేశాడు. ప్రణత దురిత చౌరః, నమస్కారం చేసిన వాళ్ళ యొక్క పాపాలని కాస్త దొంగిలించేస్తాడండి. ఆయనకు ఒక దొంగతనం కాదు ఆయనకు వచ్చింది, అనేక రకాల దొంగతనాలు ఉన్నాయి. కాబట్టి ప్రణత దురిత చౌరః, నమస్కారం చేసిన వాళ్ళ యొక్క పాపాన్ని కాస్త దొంగతనం చేస్తాడండి. పూతన ప్రాణచౌరః, పూతన యొక్క ప్రాణాలను కాస్త అపహరించేశాడండి. కాబట్టి వలయ వసన చౌరః బాల గోపీజనానాం, ఆ గోపికల యొక్క వస్త్రాలను కాస్త అపహరించేశాడండి. వాళ్ళ యొక్క అభిమానాన్ని కాస్త అపహరించేశాడు. గోపికల యొక్క పాపాన్ని కాస్త అపహరించేశాడండి. హృదయనయన చోర పశ్యతాం సజ్జనానాం, ఆ చూచేటటువంటి సజ్జనులైన సనకాది మహర్షుల యొక్క హృదయాన్ని నయనాన్ని కాస్త తన స్వాధీనం చేసుకున్నాడండి. ఇంత దొంగతనం చేసిన వాడు ఈ అల్పుడి యొక్క హృదయాన్ని అపహరించడంలో ఆయనకి పెద్ద